మళ్ళీ మేము ఫుడ్ ప్యాకింగ్కి బయలుదేరాము. గత నాలుగైదు రోజుల నుంచి మేము ప్రతిరోజు మంగళగిరి దగ్గర ఉన్నటువంటి అక్షయ పాత్ర ఫౌండేషన్ దగ్గరకు వెళ్ళి ప్రతిరోజు ఫుడ్ ప్యాకింగ్ చేసి వరద బాధితుల కోసం సిద్ధపాటు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈరోజు ఇంకా ఎక్కువ అంటే ఫ్రూట్స్ కానీ బిస్కెట్లు కానీ ఇలాంటివి ప్యాకింగ్ చేయాలి. ఇవాళ వినాయక చవితి అయినా కానీ కొంచెం హెల్ప్ చేయండి అని మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. దాని మీద మేమేం చేశామంటే, సరే పండగ అయినా సరే ఇంకా మేము అందరం బయలుదేరి ఎవరికి అందిన విధంగా వాళ్ళు, అంటే వ్యాన్లు పెట్టుకుని కొంతమంది, ఆటోలకు కొంతమంది, బస్సులకు కొంతమంది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వచ్చేసాము. సిద్ధార్థ కాలేజీ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ మాకన్నా ముందు చాలామంది జనం ఉన్నారు. ఇంకా అక్కడ మాకు అక్కడ ప్లేస్ లేదు కూర్చొని ప్యాకింగ్ చేయడానికి. మమ్మల్ని ఏమన్నారంటే వెంటనే అమ్మ కళ్యాణ మండపం ఉంది పక్కనే, అక్కడికి పదండి అన్నారు. ఇంకా మేము అక్కడ అమ్మ కళ్యాణ మండపం దగ్గరకు వచ్చేసి ప్యాకింగ్ మొదలు పెట్టామన్నమాట. మేము ప్యాకింగ్ చేసి రెండు మూడు గంటలు ప్యాకింగ్ చేయటేసరికి చాలా ఫుల్ అయిపోయింది. ఇంకా మేము కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇంక ఇవన్నీ లారీకి ఎక్కిచ్చేస్తున్నారు ఒకరికొకళ్ళు అందించుకొని. ఇవన్నీ మేము చేసేటప్పుడు అలసట అనేది మాకు తెలియదు, పండగ అనేది మర్చిపోయాము. ఇక్కడ వీళ్ళకి ఫుడ్డు, యాపిల్స్, బిస్కెట్లు, ఇంకా వాళ్ళు ఏమేమి ఇచ్చారో అవన్నీ మేము దీంట్లో వేస్తున్నాం అనమాట. పాల ప్యాకెట్లు కూడా ఇచ్చారు. ఈ వేసే సమయంలో పండగ అనేది మర్చిపోయాము. ఇంటి దగ్గర వాళ్ళైతే పండగ పూట ఏంటి అన్నా కానీ మనం సేవ చేస్తున్నాం కదా, దేవుడు మనకి మంచి ఆశీర్వాదాలు ఇస్తాడు, మనం వరద బాధితుల కోసం సహాయం చేయడానికి వెళ్తున్నాము అని చెప్పి ఇంటి దగ్గర కుటుంబ సభ్యులకి చెప్పి మేమంతా వచ్చి వాళ్ళని ఒప్పించుకొని చక్కగా ఇక్కడ సేవ చేస్తున్నాము. ఆల్రెడీ ఈ హాల్ నిండిపోయింది ప్యాకింగులతో. ఇవన్నీ ఎక్కించాలన్నమాట లారీకి. మా వాళ్ళు కూడా హడావుడిగా బాగా ఫాస్ట్గా ఎక్కిస్తున్నారు. వర్షం పట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. యాపిల్స్ అయితే ఎంత లావున ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా వర్షం మొదలైంది. మా వాళ్ళంతా కూడా హడావుడిగా వర్షంలో తడిసిపోతాయేమో పాల ప్యాకెట్లు అని చెప్పి రెండు మూడు వేసుకెళ్తున్నారు. చూడండి ఎట్లా మోస్తున్నారంటే మా వాళ్ళు. మా ఫ్రెండ్స్ అసలు పరిగెత్తుతున్నారు చూడండి ఎలా పరిగెత్తుతున్నారో. నేను లేనేంటి అనుకుంటున్నారేమో, నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను లేను. వీడియో తీయటం అయిపోయిన తర్వాత మళ్ళీ నేను జాయిన్ అయ్యాను అనమాట. ఈయనైతే పాపం కవర్లు కూడా కింద పడితే మళ్ళీ మా వాళ్ళ కాళ్ళకి అడ్డం పడతాయేమోనని ఆయన చక్కగా కవర్లు కూడా తీసాడనమాట. ఇప్పుడు వీళ్ళు వర్షం పడితే కనుక అక్కడ ఉన్న ప్యాకెట్లు మొత్తం తడిసిపోతాయి, ఇంకా పాల ప్యాకెట్లు కానీ సరుకులు కానీ. అందుకోసం ముందు వ్యాన్లో ఎక్కిచ్చేస్తున్నారు గబగబా. అసలు ఎంత హడావుడిగా చేస్తున్నారంటే వర్షాన్ని జారి పడతామనేది కూడా లెక్క చేయకుండా మా ఫ్రెండ్స్ మొత్తం ఎంతో శ్రద్ధగా మంచి మనసుతో చేశారు. భగవంతుడు వీళ్ళందరినీ దీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకుంటే లైక్ చేయండి.